ఇది కూడా టెండర్, కొత్త టెండర్.
పాత టెండర్.
కొత్త
అది బతిలాడుకుని కంటిన్యూ చేయించాను.
ఇది ప్రొఫార్మా అయింది. బాగానే ఉందా ఫుడ్ అది మీకు?
మెయింటైన్ చేస్తున్నాం సార్. కాకపోతే కొంచెం టెండర్ వస్తుంది.
ఎప్పుడైతే ఎప్పుడు
నిన్న ఏదో
కాబట్టి వర్కర్స్ ఎందుకు వర్కర్స్ ఇంకా రాలేదమ్మా. పూరి తిన్నావు వచ్చినప్పటి నుంచి ఈ సంవత్సరం? ఆ? ఈ ఓపెన్ అయినప్పటి నుంచి ఎండాకాలం తర్వాత వర్కర్స్ చపాతీయా పూరియా? మరి వర్కర్స్ ఏం చేస్తారు? మీరే వచ్చిరా?
పేపర్స్ వాడుకుంటున్నాం సార్.
బోండా తిన్నావా వచ్చినప్పుడు? అయితే మెను పాటించినట్టు. ఈ రెండు ఉన్నాయంటే పాటించినట్టే. మా ఊరు తల్లి ఇక్కడ కాదు. మంచి చదువు మరి. బాగా మీ దగ్గర హై స్కూల్ ఉన్నాయి కదా అన్నీ. అక్కడ కూడా బాగా చెప్తారు. చిలుకూరు హై స్కూల్ ఫేమస్. మాది మీ ఊరు పక్కన బేతోలు అని ఉంటుంది. తెలుసు, చుట్టాలు ఉన్నారా? పేరు విన్నావు కదా, మీ ఊరు కంటే పెద్దది మా ఊరు. ఇవాళ గోకరకాయ కూర, తర్వాత సాంబార్, అన్ని కూరగాయలతోటి ఒక చట్నీ. ఆ? ఇది టమాటా ఆలు చూసుకోండి. ఏది? దోసకాయ టమాటా. మెనూలో ఇది లేదు. ఇది మెనూ పాటించండి అమ్మా. గోకరకాయ ఏం చేస్తారు?
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 9160666102.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development programme, computer education, lab skills and study skills, maths and science olympiad programme, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 9160666102.
నమస్తే. నెక్స్ట్ టెండర్లో నువ్వు వద్దామనుకుంటున్నావా, పార్టిసిపేట్ చేద్దామనుకుంటున్నావా లేదా? ఒకటే నో నో, నేను మాట్లాడడానికి అవకాశం ఇయ్యను. మా రే నో నో, వినండి వినండి, అది కాదు నాకు. హలో, వినవయ్యా బాబు, నేను వినమంటుంటే నువ్వు నాకు ఎందుకు చెప్తున్నావు ఇది? నీ 7 నాకు తెలుసు, పోయినసారి L1 నువ్వు కాదు, తర్వాత ఆయన వెళ్ళిపోతే నీకు ఇచ్చినాం, నాకు గుర్తుంది కదా, మీ ఆఫీస్ కూడా చెప్పింది. సరే చేయమంటే చేసినావు, అదంతా పక్కకు పెట్టు. ఇప్పుడు నువ్వు టెండర్ మళ్ళీ ఉంటావా, ఈ ఫీల్డ్లో ఉన్నావా? ఉంటావు కదా, మళ్ళీ నేనే కదా అప్రూవ్ చేయాల్సింది. పిల్లలు ఇబ్బంది అవుతారు. ఫుల్ ఫ్లెడ్జ్గా వర్కర్స్ రేపటి నుంచి పెట్టాలి. నో నో నో, నేను యాక్చువల్గా ఇట్లా చెప్పకు, ఒక్కడే ఉన్నాడు కుక్కు, అందుకని వాళ్ళ మెనూ ప్రకారం చేయలేదు, చట్నీ చేయలేదు, తర్వాత అంత గందరగోళం ఉంది. నువ్వు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్కర్స్ పెట్టినావంటే నేను టెండర్లో పార్టిసిపేట్ చేయనిస్తా, లేకపోతే స్టేట్ లెవెల్లో కూడా బ్లాక్ చేయిస్తా. రేపటి నుంచి పెట్టండి, రేపు మీ ప్రిన్సిపల్ గారిని అడుగుతా. Right, thank you. Third year ఏ ఊరు మీది? గార్ల పోయారా? మా ఊరు ఎందుకు భయ్? ఎక్కడ పోదారా? చిలుకూరు అంటే ఇంకా మామంటాం అది. మామ ఏ ఊరు? చిలుకూరులో. ఎటువైపు మీ ఇల్లు?
ఇటు సైడ్
అక్కడ స్కూల్ ఉంటుంది కదా, స్కూల్ సందులోనా లేకపోతే ఎదురుగానా?
ఇటు ఇంకా ముందరికి ఆంజనేయ
ముందరికేనా? ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి గుడి పక్క సందులోనా? ఏం చేస్తుంది మీ నాయన?
Finance office.
Finance officer చేస్తారు, ప్రైవేట్ ఫైనాన్స్ ఆఫీసరా? ఎంతమంది పిల్లలు మీరు?
నేను మా చెల్లి.
చెల్లి చదువుతున్నా? సెవెంత్. ఎక్కడ?
మైనార్టీ.
మైనార్టీ. ఎక్కడ?
వనస్థలి.
వనస్థలిపురం. నువ్వు ఆయన ఎక్కడ, నువ్వు ఇక్కడ. మీ నాయన ఫాదర్ మదరే అక్కడ ఉంటారు. నువ్వు ఎయితా? నేను బాగానే ఉందా? బియ్యం బాగానే ఉందా? తక్కువ. ఇది కట్ అవుతుంది కదా, వేడి అవుతుంది కదా, అంతేనా? ఎన్నింటికి పెట్టేది? టమాటాలు ఒకటే ఇష్టం. పప్పు సరిగ్గా వేయలే కదా నాన్న, పప్పు సరిగ్గా వేయలే లైబ్రరీ గారు.
20 ఇచ్చాం సార్, 20 kgs ఇచ్చాం
ఆ? అవును, మీకున్నది ఎంతమంది?
ఇప్పుడు ప్రజెంట్ అది 575 స్ట్రెంత్ ప్రజెంట్ ఉన్నారు sir.
575 into 30 grams అమ్మా. ఎంత లెక్క చెప్పండి మరి. 15 కేజీ ఎంత ఇచ్చారు మీరు? ఎన్ని కేజీలు ఇచ్చారు?
20 kgs issue చేసాం సార్ ఈరోజు.
20 కేజీస్ ఇచ్చారు. మరి ఇంకెక్కువ ఇవ్వాలి కదా, 550 కదా. దీంట్లో వేసిన ఎంత వేసిన, ఎన్ని ఇచ్చింది మేడం?
దీంట్లో 4 kgs sir.
4 kgs. 4 kgs ఇందులో వేసిన, మిగతా
పప్పు కూడా చేసాం, మధ్యాహ్నం పప్పు సార్,
మధ్యాహ్నం పప్పు సార్, మళ్ళీ పొద్దున సాంబార్.
అదెంత?
సాంబారు.
పొద్దున సాంబార్, పొద్దున కూడా సాంబారా?
సార్
పొద్దున సాంబార్ మెనూలో లేదు కదా.
పిల్లలు రసం అంటే ఇష్టపడట్లేదు సార్.
పొద్దున రసం ఉంది, పచ్చి పులుసు లాగా ఉంది.
అవును, ఆ రసంలోనే కొంచెం
రసం వాళ్ళు ఇష్టపడట్లేరు సార్.
సరే మంచిదే, మంచిదే లేండి.
పప్పు వేయమంటున్నారు సార్ పిల్లలు.
ఓకే.
అదే Ongole triple
తను ఎక్కడ? బ్రహ్మాండం. నువ్వు కొట్టాలి మరి 10th మార్కుల మీదనే ట్రిపుల్ IT. నువ్వు ఒంగోలు అయితే నువ్వు బాసరలో కొట్టాలి. ఎట్లా చదువుతున్నావు 10thలో? మీకు తెలియదు చాలా మంది. ఎంత మంచి మార్కులు వస్తున్నాయి?
Yes sir.
7thలో ఎంట్రన్స్లో బాగానే వచ్చిందా?
Yes sir.
ఇప్పుడు 8th 7th ఎక్కడ చదివినా? 7th MJF Chilkur.
Seventh MJV Chilkur.
Okay, మండల హెడ్ క్వార్టర్.
టాప్ స్టూడెంట్స్ కదా సార్ ఇక్కడ.
అంతేలే, ఉన్న దాంట్లో టాప్. మన దాంట్లో ట్రిపుల్ IT Basara ఎంతమంది సెలెక్ట్ అవుతారు? బాగా last year
Last year 30 దాకా సార్. అంటే pass రాదు కదా సార్, త్రిబుల్ IT sir.
Basara Triple IT అన్నింటిలో బాసర దగ్గర రిజల్ట్ రాలే
అంటే ఈ లాస్ట్ ఇయర్ సార్, అంతకుముందు లాస్ట్ ఇయర్, ఈ లాస్ట్ ఇయర్ కాదు.
అంతకుముందు లాస్ట్ ఇయర్. ఈ లాస్ట్ ఇయర్ కూడా పెట్టారు, 2-3 రోజులు పెట్టారు. మా నాగరాజు బిడ్డ కూడా రాసింది అక్కడ గతంలో. ఓకే, బాగానే ఉంది. ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి.
మంచిది.
సో నాకు కోవర్క్ దొరికింది ఇంకా మా ఊరు గల్లీ చెప్తారు ఇక మొత్తం. తల్లి ఏపీనా?
Thank you sir.
కర్ణాటక.
కర్ణాటక. Very good. చెల్లి ఎక్కడ, నువ్వు ఇక్కడ, అంతేనా?
అక్క సార్.
అక్క. ఓకే. ఏమైనా ఉన్నాయా ఇష్యూస్ ఇక్కడ, ప్రాబ్లమ్స్?
ఇప్పుడైతే ఏం సార్.
కంఫర్ట్గా ఫుడ్ బాగానే ఉంది, అంత బాగానే ఉన్నాయి. వాటర్ కానీ, నీళ్ళు కానీ, వాటర్ డ్రింకింగ్ వాటర్ కానీ, సబ్జెక్ట్స్ అన్నీ అర్థమవుతున్నాయి.
మంచిగా మంచిగా.
చిలుకూరులో బాగుంది, ఇక్కడ బాగుంది స్టడీ?
ఇక్కడే మంచిగా ఉంది సార్ దానికన్నా.
ఇక్కడే బాగుంది. నువ్వు ఎప్పుడెప్పుడు వస్తుంది? నాన్న వాళ్ళు వస్తారా?
అంటే మంత్లీ 2 మంత్స్కి వస్తుంది.
వస్తారు. నువ్వు పోవద్దు ఇక.
పోను సార్.
ఎప్పుడో ఇక
దసరా, సంక్రాంతి, సమ్మర్.
2-3 రోజులు పోతాయి కానీ నేను చదవాలి బాగా. 10th వరకు బాగా చదివితే లైఫ్ బాగుంటుంది. అక్క కూడా అదే చెప్తుంది. మన బేతర్ పక్కన పెట్టాలి.
అదే.
Very good, all the best.
Thank you sir.
నువ్వు అవుతా నువ్వు.